Anakapalli జిల్లా అనకాపల్లి కొప్పాకలో ప్రైవేటు ట్రావెల్ బస్సులపై కొరడా ఝుళిపించారు. రవాణా శాఖ అధికారి కార్యాలయం వద్ద టీటీఓ గారి ఆధ్వర్యంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పి గోపీకృష్ణ సమక్షంలో ముమ్మర తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులను తనిఖీలు చేసి కొన్ని బస్సులపై ఫైన్లు విధించి బస్సులను సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పి గోపీకృష్ణ మాట్లాడుతూ టీటీఓ ఆధ్వర్యంలో ఎన్ని కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సులపై చెకింగ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. సంక్రాంతి పండుగ సందర్భంగా సొంత ఊర్లకి వస్తున్న ప్రయాణికులపై అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న బస్సులపై అధిక లోడ్ కలిగి సరైన పత్రాలు లేకపోయినా బస్సులపై చర్యలు తప్పవని తెలిపారు. ఇందులో భాగంగా ప్రయాణికుల వద్ద నుండి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న పది ప్రైవేట్ బస్సులపై కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే ట్యాక్స్ పై చేయని కారణంగా రెండు ఆరెంజ్ ట్రావెల్ బస్సులను సీజ్ చేయడం జరిగిందని తెలియజేశారు. దాడులు మరో వారం రోజుల పాటు జరుగుతాయని, ఎవరైనా రూల్స్ ని పాటించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు.
డిటిఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆ, అన్ని సీసీ బస్సులు, కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సెస్ పైన చెకింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఎక్స్ట్రా ఫేర్స్, ఎగ్జార్బిటెంట్ ఫేర్స్ కానీ వసూలు చేసిన బ- బస్ ఓనర్స్ పైన ఓనర్స్ పైన ఆ, చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఫిట్నెస్ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా, పర్మిట్ లేకపోయినా, home state tax, all India ట్యాక్స్లు కట్టలేని వెహికల్ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఒక పది ఆ, బస్సుల పైన ఎక్స్ట్రా ఫేర్ మీద కేసులు బుక్ చేయడం జరిగింది. అదే విధంగా రెండు ఆరెంజ్ ట్రావెల్స్ బస్సుని సీజ్ చేయడం కూడా జరిగింది.
పండగ సందర్భంగా మీరు ఏ విధంగా చర్యలు తీసుకుంటారండి బస్సు?
పండగ సందర్భంగా ఈ ఐదు రోజులు కూడా ప్రతి చోట, ప్రతి ఆఫీసు నందు చెకింగ్ అనేది నిర్వహించడం జరుగుతున్నది. దాని ప్రకారం ప్రతి ఆఫీసులో కూడా వీటి మీద చర్యలు తీసుకుంటున్నారు. ఏ స్టేషన్ కా స్టేషన్. ఆ, ఇప్పటి వరకు మేమైతే అనకాపల్లి వరకు ముప్పై కేసులు బుక్ చేయడం జరిగింది. ఒక పది కేసులు సుమారుగా ఎగ్జార్బిటెంట్ ఫేర్స్, ఎక్స్ట్రా ఫేర్స్ కారణంగా బుక్ చేయడం జరిగింది. ట్యాక్సులు లేని కారణంగా రెండు బస్సుల పైన సీజ్ చేయడం జరిగింది. మిగతావి డిఫరెంట్ ఇన్సూరెన్స్ లేకపోవటం అయితే కానీ, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ మెయింటైన్ చేయకపోవడం, పాసింజర్ లిస్ట్ కరెక్ట్గా ప్రాపర్గా మెయింటైన్ చేయకపోవడం, ఇటువంటి కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది.